Hi guys, welcome back to my channel. Welcome back to Annaya marriage video. ఇన్నాళ్ళకి కుదిరిందండి అన్నయ్య మ్యారేజ్ వీడియో పోస్ట్ చేయడానికి. ఆల్రెడీ షార్ట్స్లో మీరు చూసుంటారు కదా అన్నయ్య మ్యారేజ్ వీడియో. బట్ ఈ లాంగ్ వీడియోలో ఏంటంటే అసలు మా పెళ్లి పద్ధతులు ఏంటి, మేము మార్నింగ్ నుంచి నైట్ వరకు మాకు ఎన్ని పెళ్లి తంతులు ఉంటాయి అన్నవి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's get started. పెళ్ళిలో ఫస్ట్ తంతు ఏంటి అంటే ఎదురు సన్నాహాలు. దానికి మేము మిస్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మేము పెళ్లి రోజు మార్నింగే I mean Vizag reach అయ్యాం కాబట్టి మేము దానికి అటెండ్ అవ్వలేకపోయాము. దాని తర్వాత రెండో జరిగే తంతే ఈ స్నాతకం అనమాట. నథింగ్ లైక్ మీ మీ దాంట్లో ప్రధానమని అంటారు. సో ఫస్ట్ అయితే పెళ్ళికొడుకు చేత హోమం జరిపిస్తారు. దీనికి పెళ్ళికొడుకు వాళ్ళ పేరెంట్స్ ఉంటే సరిపోతుంది. అటుపక్క స్టేజ్ మీద ఇంకొకటి జరుగుతుంది కదా, దాన్ని అంకురార్పణ అంటాము. అది పెళ్లి కూతురు వాళ్ళ పేరెంట్స్ అయితే జరిపిస్తారు. సో ఈ రెండింటికి పెళ్లి కూతురు అయితే అవసరం లేదనమాట. సో ఈ రెండు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మూడో జరిగేది కాశీ ప్రయాణం అనమాట. కాశీ ప్రయాణం అంటే సింపుల్గా చెప్పేస్తాను. పెళ్లి కొడుకు తనకి పెళ్ళి వద్దు అని చెప్పి కాశీకి వెళ్ళిపోతాను అని అంటాడు. ఇప్పుడు తన బామర్ది మీన్స్ అంటే పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఎవరుంటే వాళ్ళు వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేయాలన్నమాట. బావగారు మీరు ఎక్కడికి వెళ్ళకండి, మా అక్కని వచ్చి పెళ్లి చేసుకోండి అని చెప్పి తనకి స్వీట్ పెట్టి బట్టలు పెట్టి ఇలా లోపలికి తీసుకురావాలి. సో ఇదంతా అవుట్ సైడ్ జరుగుతుంది అనమాట. సో తను చేయి పట్టుకొని ఈ మండపంలోకి తీసుకురావాలన్నమాట. అదే కాశీ ప్రయాణం మీనింగ్. ఇదే చాలా ఫన్నీగా జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి మినిమం వన్ అవుతుంది. ఇంకా లేట్ అయితే అది వన్ థర్టీ కూడా కావచ్చు. దీని తర్వాత అసలైన ఇంపార్టెంట్ ప్రాసెస్ ఉందన్నమాట. అదేంటనుకుంటున్నారా? అదే పెళ్లి భోజనాలు. ఇదంతా పక్కన పెడితే మన చిన్నోడు అల్లరి ఒకవైపు అనమాట. అసలుకే ఇంట్లోనే తెగ తిరుగుతాడు, అలాంటిది ఒక ఓపెన్ ఏరియాలోకి తీసుకొచ్చాము. ఇంకా వాడు అల్లరి చూడాలి, ఫుల్ రచ్చ రచ్చే. కానీ జెన్యున్గా చెప్తున్నా, నేనైతే వాడిని అస్సలు పట్టించుకోలేదు. మా ఆయన అండ్ మా డాడీయే వాళ్ళని ఫుల్గా చూసుకున్నారు. నా బాధ్యత ఏంటి అంటే వాడికి ఒక ఫుడ్ పెట్టడం మాత్రమే, మిగతాదంతా వాళ్ళిద్దరే చూసుకున్నారనమాట. నేను అందుకే హ్యాపీగా వీడియోస్ తీసుకుంటూ మా వాళ్ళతో ఎక్కువగా టైం స్పెండ్ చేశాను. సో వాడికి ఇంకా నేను ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేసి మేమందరం అయితే భోజనాలకు వచ్చేసాం. మనం ఇంట్లో ఎంత భోజనం తిన్నా పెళ్లి భోజనాలు అంటే ఒక వైబ్ ఉంటుంది కదా. హ్యాపీగా అన్నీ వడ్డించుకొని కడుపు నిండా ఫుల్గా తినేసాను అనమాట. పెళ్ళి అనేది కార్తీక మాసం కదా, అందుకనే ఐటమ్స్లో ఏది కూడా ఆనియన్ లేకుండానే చేశారనమాట. ఆనియన్ లేకపోయినా సరే చాలా బాగున్నాయి ఐటమ్స్, అన్నీ ఫుల్గా లాగించాం. ఇంతలో సాయంత్రం వచ్చేసింది. అదే మాకు మెయిన్ తంతు అనమాట, అదే తోట సంబరం. ఇది మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. అసలు తోట సంబరం అంటే ఏంటంటే ఇలా మధ్యలో పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కూర్చోపెట్టి అటుపక్క పెళ్లి కూతురు తరపు వాళ్ళు, ఇటుపక్క పెళ్లి కొడుకు తరపు వాళ్ళు, అంటే మీన్స్ క్లోజ్ రిలేటివ్స్ అనమాట. అంటే పిన్నమ్మలు, పెద్దమ్మలు, మేనత్తలు, వీళ్ళు ఇలా జంటలుగా మీన్స్ కపుల్స్గా కూర్చోపెట్టాలన్నమాట.
అలా పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వాళ్ళు ఎంతమంది జంటల్ని కూర్చోబెడితే వాళ్ళందరికీ పెళ్లి కూతురు పేరెంట్స్ బట్టలు పెట్టాలి. అలాగే పెళ్లి కూతురు వాళ్ళు ఎంతమంది కపుల్స్ని కూర్చోబెడితే వాళ్ళందరికీ పెళ్లి కొడుకు పేరెంట్స్ బట్టలు పెట్టాలన్నమాట. సో ఇదంతా ముందే మాట్లాడుకుంటారు. మేము ఇంతమంది కపుల్స్ని కూర్చోపెట్టుకుంటున్నాము అని ముందే వీళ్ళందరూ మాట్లాడుకుంటారు. వీళ్ళైతే సిక్స్ కపుల్స్ని అయితే కూర్చోబెట్టారనమాట. సో ఇదంతా బట్టలు పంచడం అంతా అయిపోయిన తర్వాత ఇలా శుభలేఖలు చదువుతారు. మనకి రెండు శుభలేఖలు ఉంటాయి కదా, ఒకటి పెళ్లి కొడుకు వాళ్ళు వేయించుకునేది, ఇంకోటి పెళ్లి కూతురు వాళ్ళు వేయించుకునేది. అలా ఈ రెండు శుభలేఖల్ని చదువుతారు. శుభలేఖలను చదివేసిన తర్వాత ఇప్పుడు పెళ్లి కొడుకు పేరెంట్స్ పెళ్లి కూతురు పేరెంట్స్కి బట్టలు పెడతారు, పెళ్లి కూతురు పేరెంట్స్ పెళ్లి కొడుకు పేరెంట్స్కి బట్టలు పెడతారు అనమాట. ఇదే అసలైన తోట సంబరం మీనింగ్. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మినిమం టూ అవర్స్ టైం అయితే తీసుకుంటుంది. ముహూర్తం లేట్గా పడితే పర్వాలేదు, దీని తర్వాత రిసెప్షన్ కూడా కొంచెం గ్రాండ్గా చేసుకోవచ్చు. అంతేగాని ముహూర్తం కానీ తొందరగా పడిందే ఇంక అంతే సంగతులు అనమాట. రిసెప్షన్ అనేది ఉండదు. ఒకవేళ రిసెప్షన్ పెట్టుకున్నా అది కొంచెం తొందరగా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముహూర్తం కన్నా ముందే ఇంకా ఇంకా ప్రాసెస్ ఉంటుంది. గౌరీ పూజ చేయాలి, మళ్ళీ గౌరీ గంపలో తీసుకురావాలి. సో ఇవన్నీ ప్రాసెస్కి చాలా అది టైం టేకెన్ ప్రాసెసే. దానికి మినిమం వన్ అవర్ టైం తీసుకుంటుంది. సో అన్ని ప్రాసెస్ ముహూర్తం తొందరగా పడితే ఇదో అదో చిన్న రిగ్రెట్ అనమాట. తొందరగా అన్నీ కంప్లీట్ చేసుకోవాలి, ఫుల్గా హడావిడి కూడా అయిపోతుంది. కానీ వీళ్ళకి జరిగింది అదే అనమాట. పాపం వీళ్ళు ముహూర్తమే నైన్ ఫార్టీకి పడింది. సో అక్కడ తోట సంబరం అవ్వాలి, రిసెప్షన్ అవ్వాలి, దాని తర్వాత వెంటనే ముహూర్తానికి కూర్చోవాలి. కొంచెం క్లమ్జీ అయింది, బట్ ఓకే బాగానే అయిపోయింది. సో ఆ తోట సంబరం తర్వాత రిసెప్షన్ అయితే స్టార్ట్ అయింది. కానీ మ్యాక్సిమం వన్ అవర్ అనుకుంటాను కూర్చున్నారు, ఎందుకంటే ముహూర్తానికి టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పి వన్ అవర్ కూర్చొని మళ్ళీ దానికి మళ్ళీ రెడీ అయి ఫైనల్లీ ఆ ముహూర్తం టైం అయితే వచ్చేసింది. అన్నయ్యకి సక్సెస్ఫుల్గా మ్యారేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్లీ దీని ముందు కూడా చెప్పాను కదా, గౌరీ పూజ చేయడం, ఇలా మాకు బుట్టలో తీసుకురావాలి. సో ఆ ప్రాసెస్ అంతా నేను మిస్ అయిపోయాను అనమాట. ఎందుకంటే చిన్నోడికి ఫుడ్ పెట్టాలి అని చెప్పి అప్పటికే టైం అయిపోయింది వాడి ఫుడ్ టైము. సో అందుకని చెప్పి ఆ డిన్నర్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాము. అందుకే ఆ ప్రాసెస్ అంతా మిస్ అయిపోయాను అనమాట. లాస్ట్లో కరెక్ట్గా జీలకర్ర బెల్లం టైంకి పెట్టే టైంకి వచ్చాము. సో ఆ క్లిప్ అయితే దొరికింది. జీలకర్ర బెల్లం తర్వాత ఆటోమేటిక్గా కాస్ట్యూమ్స్ అయితే చేంజ్ చేసుకోవాలి కదా, సో వైట్ అండ్ వైట్లోకి మారిపోయారు. నాకు మా పెళ్ళిలో చిన్న రిగ్రెట్ ఏంటి అంటే ఈ వైట్ అండ్ వైట్ అనమాట. సో మాకు వైట్ శారీ అనేది దాని మీద వర్క్ ఏం ఉండకూడదు, ఫుల్ ప్లెయిన్గా ఉండాలన్నమాట, చిన్న వర్క్ కూడా ఉండకూడదు. అదే మగవాళ్ళకైతే మరీ దారుణం, బనీను పంచే అనమాట. వేరే క్యాస్ట్ అనుకోండి, అదే అబ్బాయిలు ధోతీస్ వేసుకుంటారు, అమ్మాయిలు అయితే కొంచెం పట్టు చీర మీద yellow colour I mean cloth ఏదో పెడతారు కదా. కానీ మాకు అలా కాదు, ఫుల్ వైట్ అండ్ వైట్లోకే మారిపోవాలి. తినంటే యాక్చువల్లీ మగ్గం వర్క్ బ్లౌజ్ వేసింది, కానీ అసలు యాక్చువల్ పద్ధతి ఏంటి అంటే full white sari and plain white blouse అనమాట. ఫుల్గా ప్లెయిన్గానే ఉండాలి, అదే అసలైన పద్ధతి. అది కూడా శారీ నార్మల్గా కట్టకూడదు, అడ్డకచ్చి అంటారు కదా, అలా కట్టుకోవాలన్నమాట. అది అదే కొంచెం చిన్న రిగ్రెట్గా అనిపిస్తుంది. ఎందుకంటే పట్టు చీర, పెళ్ళి పట్టు చీర అంటే ఆఫ్ కోర్స్ చాలా ఇష్టపడి కొనుక్కుంటాం అండ్ అండ్ హై కాస్ట్లో కూడా కొనుక్కుంటాం. కానీ కానీ అదే ఎక్కువసేపు ఉండదు. జస్ట్ జీలకర్ర బెల్లం వరకే ఉంటుంది. తర్వాత అంతా ఈ వైట్ శారీ, పెళ్ళంతా మాకు ఈ వైట్ శారీలోనే జరుగుతుంది. సో అందుకే అదే చిన్న రిగ్రెట్గా ఫీల్ అవుతాను. బట్ ఏదైనా సరే మనం పెళ్లి పద్ధతులను ఫాలో అవ్వాలి కాబట్టి యాజ్ యూజువల్గా ఆ వైట్ శారీలోనే ఫుల్గా పెళ్ళి అయిపోతుంది. ఇక్కడ వరకు అంతా కామనేనండి. దీని తర్వాత ఇంకా మొదలవుద్ది అనమాట అసలైన పండగ. హోమం అని, ఉయ్యాల చీర, ఒడికట్టు చీర ఇవన్నీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను కదా. కానీ చూసినంత సింపుల్ కాదండి. వాటికి కూడా చాలా టైం టేకెన్ ప్రాసెస్ ప్రాసెస్ ఉంటుంది. మినిమం టూ అవర్స్ టైం అయితే తీసుకుంటుంది. Two hours or three hours time ఇట్టే అయిపోతుంది అనమాట. కానీ అన్నీ ఒకే వీడియోలో చెప్పేస్తే మీకు బోర్ కొట్టేస్తుందని నేను ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదో మా వాడు సపోర్ట్ చేసినందుకు ఏదో అలా కొన్ని ఫొటోస్ అయితే మీకు దిగాము. లాస్ట్లో ఒక మ్యాండేటరీగా ఒక ఫ్యామిలీ ఫోటో దిగేసి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో చలో బాయ్.